VISION AMARAVATHI శ్రోతలకు శుభోదయం. ముఖ్యంగా ఈరోజు స్థానిక సంస్థల గురించి మనము విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను చర్చించుకుందాం చర్చించుకుందామని చెప్పి ఈరోజు మేము ముందుకు వస్తున్నాం. నా పేరు లీలా మనోహర్, వ్యక్తిత్వ వికాస నిపుణులు. ముఖ్యంగా స్థానిక సంస్థలు అనేవి మనకు రెండు రకాలుగా చెప్పవచ్చును. ఒకటి గ్రామీణ స్థానిక సంస్థలు, పట్టణ స్థానిక సంస్థలు. గ్రామీణ స్థానిక సంస్థలు అంటే మనకు మండల పరిషత్, జిల్లా పరిషత్ వస్తాయి. పట్టణ స్థానిక సంస్థలు అంటే మనకు మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, కార్పొరేషన్లు అనేవి వస్తాయన్నమాట. ముఖ్యంగా స్థానిక సంస్థలు అనేవి రాజ్యాంగం డెబ్బై రెండు డెబ్బై మూడు సంవత్సరాల ద్వారా ఏర్పడ్డాయి. ఈ యొక్క స్థానిక సంస్థలకు ప్రత్యేకంగా విధులు, అధికారాలు అనేవి ఉన్నాయి. వీటి చట్టాల ద్వారా నిర్ణయిస్తారు. స్థానిక సంస్థలు అనేవి బలోపేతమైతేనే మనము దేశము సర్వముఖ అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆనాడే మనకు స్థానిక సంస్థలను ప్రవేశపెట్టారు. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత బలంగా ప్రభుత్వ పథకాలను అందించినా స్థానిక సంస్థల బలోపేతం కాకపోతే అభివృద్ధి చెందలేదని చెప్పి మేధావుల యొక్క అభిప్రాయము. ముఖ్యంగా స్థానిక సంస్థల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. స్థానిక సంస్థల వల్ల కేంద్ర రాష్ట్రాల జోక్యం అనేది తగ్గించి తగ్గించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రాజకీయ చైతన్యం అనేది ప్రజలకు అనేది వస్తుంది. ముఖ్యంగా ఈ స్థానిక సంస్థల్లో పోటీచేసినటువంటి యువకులు కానీ యువత కానీ భవిష్యత్తులో వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఎన్నికలు ఇవ్వడానికి అవకాశం ఉంది. ప్రజాస్వామ్యానికి పునాది లాంటిది స్థానిక సంస్థలు. స్థానిక సంస్థల వల్ల ప్రజాస్వామ్యంలో విజయకేతనం ఎదిగించేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా స్థానిక సంస్థలలో పోటీ చేసేటువంటి అభ్యర్థులు ముఖ్యంగా మన దేశంలో చాలా మంది ముందుకు వస్తున్నారు. అది చాలా మంచి సదాభిప్రాయం. స్థానిక సంస్థలలో మనకు అనేక సమస్యలు తిష్టవేసి ఉన్నాయి. స్థానిక సంస్థలు ముఖ్యంగా రోడ్ల నిర్మాణం కావచ్చు, కుళాయిల నిర్మాణం కావచ్చు, ఈ మురికి వాళ్ళకు సంబంధించిన సమస్యలు కావచ్చు, లేదా ఆరోగ్య సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, విద్యకు సంబంధించినటువంటి స్కూల్స్, స్కూల్లో ఉపాధ్యాయులు, తర్వాత వాటి సమస్యలు, పిల్లలు, అంగన్వాడీ సమస్యలు కావచ్చు, నిరక్షరాస్యత సమస్య కావచ్చు, లేదా సంక్షేమ పథకాల అమలు సమస్యలు కావచ్చు, ఉపాధి హామీ పథకం సమస్యలు కావచ్చు, లేదా అధికారుల విధుల సమస్యలు, ఈ సమస్యలన్నింటినీ కూడా ఈ ఎన్నికల్లో నిలబెట్టే వ్యక్తులు తప్పనిసరిగా తెలుసుకోవాలి. ముఖ్యంగా అన్ని పార్టీలు కానీ, ముఖ్యంగా ఎవరైతే ఎన్నికలు నిలబెడతారో వారికి తప్పకుండా స్థానిక సంస్థల యొక్క సమస్యలు గురించి అవగాహన కల్పించాలి. అదేవిధంగా ఏ విధంగా పరిష్కరించాలనేటువంటి అవగాహన కూడా వారికి కల్పించాలి. ముఖ్యంగా వాటిని కల్పించలేకపోతే ఏమైతుంది అంటే గెలిచిన తర్వాత ఏ యొక్క అధికారం మీదనో ఏ కుటుంబ పెద్ద మీదనో ఆధారపడాల్సి వస్తుంది.
ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో నిలబడిన వ్యక్తులు తప్పకుండా తమ అధికారాల విధులు తెలుసుకోగలిగితే ఈ స్థానిక సంస్థలు బలోపేతమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కూడా బలోపేతమై మన దేశము ప్రపంచంలోనే నెంబర్ వన్ గా నిలిచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మన విజ్ఞప్తి ఏమంటే స్థానిక సంస్థలలో జరగబోయే ఎన్నికల్లో ఎంపీటీసీ అభ్యర్థులు కానీ, జెడ్పీటీసీ అభ్యర్థులు కానీ, లేదా సర్పంచులు కానీ, కార్పొరేషన్ మేయర్లు కానీ, నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్లు కానీ వీరు తప్పకుండా నిలబడే ముందు అన్ని ప్రభుత్వాలు, అన్ని పార్టీలలో తప్పకుండా వాటిని అవగాహన కల్పించాలి, వారి చైతన్యం తెప్పించాలి. ప్రజల్లో కూడా స్థానిక సంస్థలు అంటే ఏమిటి కూడా అవగాహన కల్పించాలి. వీటిని కల్పించినట్లయితే మనం స్థానిక సంస్థలను బలోపేతం చేసిన వారు అవుతాము. తప్పకుండా ఈ విషయం చేయాలని చెప్పి మేధావులు ప్రతి సంవత్సరం కూడా ఆ తమ యొక్క రాతను పేపర్ రూపంలోనూ లేదా ఈ వీడియో రూపంలోనూ తెలియజేస్తున్నారు. ఇక నుంచి అయినా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో జరుగుతున్న స్థానిక సంస్థలకు తప్పకుండా ఈ నిలబడేటువంటి అభ్యర్థులకు పార్టీలు తప్పకుండా శిక్షణ ఇస్తారని ఆశిస్తున్నాము. మీ యొక్క వ్యక్తిత్వ వికాస నిధులు లీలా మనోహర్.